నెల్లూరు నగరంలోని శనివారం ఉదయం సురభి రామయ్య వీధి బృందావనం నందు ఎస్ఆర్ఎస్ బిల్డర్స్ అండ్ కన్స్ట్రక్షన్స్ నూతన కార్యాలయాన్ని ఘనంగా గోల్డెన్ హ్యాండ్ మదీనా వాచ్ కంపెనీ అధినేత షేక్ ఇంతియాజ్ చేతుల మీదుగా ప్రారంభించారు. కన్స్ట్రక్షన్ రంగంలో కొన్ని సంవత్సరాల నుండి అనుభవం కలిగిన వారు నజీబ్ అహ్మద్ అని, కావున నెల్లూరు ప్రజలంతా కూడా ఇల్లు కట్టుకోవాలని కలను నెరవేర్చుకోవాలంటే ఎస్ఆర్ఎస్ బిల్డర్స్ అండ్ కన్స్ట్రక్షన్కు విచ్చేసి తమ సేవలను నెల్లూరు ప్రజలు సద్వినియోగం చేసుకోవాల్సిందిగా కార్యనిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న వారు షేక్ ఉస్మాన్ షోహెబ్, రియాజ్ ఉద్దీన్, ఇమ్రాన్ అహ్మద్, హరి తదితరులు పాల్గొనడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. అస్సలాము అలైకుం. ఈరోజు ఎస్ఆర్ఎస్ అండ్ కన్స్ట్రక్షన్స్ కంపెనీ మన బృందావనంలో ఓపెన్ చేయడం జరిగింది. చాలా కన్స్ట్రక్షన్ కంపెనీస్ ఉన్నాయి నెల్లూరులో, మంచి పేరు ప్రఖ్యాతిగాంచిన కంపెనీస్ ఉన్నాయి కన్స్ట్రక్షన్స్లో కానీ ఇంటీరియర్లో అయితే కానీ. అందరిలో ఈయన దగ్గర ఉండే ఒక స్పెషాలిటీ ఏంటంటే, ఇప్పుడు పెద్ద కన్స్ట్రక్షన్ చేశారు, ఏదన్నా చిన్న చిన్న కబోర్డ్స్ ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినాయి, లేదంటే ఏదన్నా వాళ్ళకి ఏదన్నా ఇంకా వేరే ఏదైనా చిన్న చిన్న వర్క్లు కావాలా ఆ ఇంట్లో కానీ ఆ అపార్ట్మెంట్స్లో కానీ, ఒక చిన్న ఇండివిజువల్ హౌస్ అయితే కానీ, ఆ దాంట్లో వాళ్ళు చిన్న పనికైతే పెద్ద కన్స్ట్రక్షన్స్ వాళ్ళు ఎవరు కూడా రారు. ఇప్పుడు అదే జరుగుతుంది, ప్రతి ఒక్కరికి కూడా ఇదే ప్రాబ్లంతో ఉన్నారు. ఆ ప్రాబ్లం లేకుండా మన మిత్రులు, మా నాన్నగారి నుంచి మనకి మంచి ఫ్రెండ్ వాళ్ళ నాన్నగారు కూడా, సో ఈరోజు ఇక్కడ ఓపెన్ చేయడం జరిగింది. మీరు ప్రత్యేకంగా గమనించాల్సింది ఏంటంటే, ఆఫ్టర్ కన్స్ట్రక్షన్ తర్వాత మనకు కరెక్ట్ అయిన సర్వీస్ దొరకద్దా లేదా అనే ఆలోచనతో ఇక్కడ పెట్టడం జరిగింది. ఇప్పుడు మీకు ఇంట్లో ఏదన్నా చిన్న కబోర్డ్ ఉన్నా కానీ ఒక కొయ్యి పని అతనితో ఎస్టిమేషన్ వేయించుకోండి. ఆ కబోర్డ్కి ఎంత అవుద్దో, ఒక 10,000 అవుద్దో, 25,000 అవుద్దో, ఆ కన్స్ట్రక్షన్కి వాల్యూ వేయించుకొని ఒక్కసారి మళ్ళీ ఇక్కడ ఎస్ఆర్ఎస్లో వచ్చి ఇవ్వండి. ఎందుకంటే వీళ్ళు ఇంజనీర్ కమ్ ఆఫీస్ పెట్టుకుని మెయింటెనెన్స్ చేసేవాళ్ళు. జనరల్గా సాధారణంగా ఏమనుకుంటారంటే ప్రైస్ ఎక్కువ ఉంటుందేమో. ఆ చిన్న కొయ్యి పని వాడు చేసిన ఎస్టిమేషన్ ధరకే ఇతను కబోర్డ్ తయారు చేసి ఇస్తాడు. అది చిన్న కబోర్డ్ అయినా కానీ పెద్ద కబోర్డ్ అయినా కానీ. ఇప్పుడు మన ఈ మధ్య కాలంలోనే కూడా చాలా పెద్ద అపార్ట్మెంట్స్ కూడా కట్టున్నారు ఆయన. ఆ వర్క్ చూసే ఇప్పుడు అందరూ వర్క్ ఇస్తున్నారు ఈయనకు. ఎందుకంటే ఆ సిన్సియారిటీ, చిన్న వర్క్ ఇచ్చినా చేస్తారు, పెద్ద వర్క్ ఇచ్చినా చేస్తారు. ఆ దానికి మీరు గమనించి ప్రతి ఒక్కటి మీకు అందుబాటులో ఉండాలా. ఇంట్లో కొళాయి ఆగిపోయింది, కొళాయి ఇరిగిపోయింది టక్ అని చెప్పేసి మీరు ప్లంబర్ని ఎత్తుక్కోవాల్సిన అవసరం లే. ఆల్రౌండర్ అనమాట. ఒక్కసారి మీరు ఎస్ఆర్ఎస్ కన్స్ట్రక్షన్ కంపెనీ బృందావనంలో వచ్చి ఒకసారి ఇతనితో కలిసి మీరందరూ అసలు ఆయన ఒపీనియన్ తీసుకోండి, మీకే అర్థమైపోద్ది. నాకు కూడా చాలా హ్యాపీ అనిపించింది, ఎందుకంటే నేను కూడా ఇల్లు కట్టాను ఈ మధ్య. చిన్న చిన్న ప్రాబ్లమ్స్కి నేను చాలా ఫేస్ చేసుకుంటున్నాను. సో ఆ ఇది లేకుండా ప్రతి ఒక్కరికి అందుబాటులో ఎస్ఆర్ఎస్ కన్స్ట్రక్షన్స్ ఓపెన్ చేయడం జరిగింది. నెల్లూరు ప్రజలకి ఇది ఒక పెద్ద ఇది అందరికీ, నెల్లూరు ప్రజలకి ఇది ఒక పెద్ద శుభవార్త ఇది. అందరూ ఇది గమనించాల్సిందిగా కోరుతున్నానండి. వన్స్ అగైన్ ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం, గుడ్ మార్నింగ్. నా పేరు సయ్యద్ నజీబ్ అహ్మద్. మేము దాదాపు 7 ఏళ్లుగా నెల్లూరులో ఎస్ఆర్ఎస్ బిల్డర్స్ అండ్ కాంట్రాక్టర్స్ అనే కంపెనీ పైన వర్క్ చేస్తున్నాము. ఇప్పుడు ఏంటంటే రీసెంట్గా మన హెడ్ ఆఫీస్ లాంచ్ చేశాము. మన ఇంతియాజ్ భాయ్, మదీనా వాచ్ అధినేత గారు వచ్చున్నారు. దీనికి ఇప్పుడే ఇనాగరేషన్ జరిగింది. ప్లస్ ఇప్పుడు ఏంటంటే చాలామంది కన్స్ట్రక్షన్ చేయించుకున్న తర్వాత కానీ, కన్స్ట్రక్షన్ చేయించుకునేటప్పుడు కానీ చాలా వివిధ ఆలోచనలు పడతారు. ఎలా అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ అవ్వాలి, ఎవరిని అప్రోచ్ చేస్తే ఎలా పనులు జరుగుతాయి అనేది వాళ్ళకి అర్థం కాదు. అలాంటి సిచ్యువేషన్ మా దగ్గరికి వస్తే యాజ్ ఏ బ్రదర్ మీకు ఎటువంటి ఇది ఉన్నా, ఎటువంటి సలహా కావాలన్నా మా దగ్గరికి వస్తే మేము మీకు మంచిగా ఉండే ఎస్టిమేషన్లు కానీ, చిన్న పని 10,000, 5,000 అని ఆయన దగ్గరికి ఎందుకు వెళ్తాం, పోకుండా మీరు మేస్త్రి చేత వేయించుకుందాం అనేది అవసరం లేదండి. రెండు చిన్న పని కాదు, పని కాదు, అందరి ఒక్కొక్కరు చాలా ఇంపార్టెంట్. ఇల్లు అనేది డ్రీమ్ హౌస్, చాలా కష్టపడి కట్టుకుంటారు ప్రతి ఒక్కరు. క్వాలిటీ అనేది చాలా ఇంపార్టెంట్. మనం ఏంటంటే టెక్నాలజీ అనేది ఇంకా అప్డేట్ అవుతుంది కాబట్టి చాలా రకాలుగా టోటల్ స్టేషన్ కానీ, థియోడలైట్ కానీ, ఆటో లెవెల్ కానీ ఇట్లాంటి ఎక్విప్మెంట్స్ అనేవి యూజ్ చేసి మీకు నాణ్యతమైన ఇల్లుని రేటు బయట కంపేర్ చేసుకోండి, బయట నుంచి దాదాపు మంచి రేటే ఉంటుంది. మీరు రండి, అక్కడిని మీరు కంపేర్ అక్కడి నుంచి ఇక్కడ తక్కువ ఉంటుంది. మీరు దాని గురించి ఏం వరి అవ్వలేదు. చిన్న పని పెద్ద పని అని ఏం లేదు, అన్ని పనులు చేస్తాం. మీరు ఒకసారి విజిట్ చేయండి. ఇది మన SRS builders and contractors head office వచ్చి మన బృందావనం,
సురభి రామయ్య వీధి.
సురభి రామయ్య వీధి, ఆపోజిట్ గణేష్ మెస్. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలంటే 9618599360 నా నంబరు. మీరు ఇక్కడికి వచ్చారంటే మీకు బయటే అన్నీ కనిపిస్తాయి, అన్ని యాడ్స్ ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. మీరు వచ్చి చూసుకొని మమ్మల్ని.
మిడిల్ క్లాస్ వాళ్ళు, కొంచెం పేదవాళ్ళు ఉంటారు కదా, వాళ్ళ పరిస్థితి?
మిడిల్ క్లాస్ వాళ్ళు ఇప్పుడు మన బడ్జెట్ అనేది ఒకటి ఉంటుందండి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు బయట అంకణానికి 1.60 తీసుకుంటున్నారు, 1,60,000 తీసుకుంటున్నారు. ఇప్పుడు మీరు అనుకుంటారు నేను 1 లక్ష రూపాయలు కట్టించుకుందాం, నా దగ్గర అంత స్తోమత లేదు కదా అని. అప్పుడు కూడా దానికి తగ్గట్టు దాని ప్రకారంగా ఎలా చేయాలి, ఏం చేయాలి అనేది మా ఆఫీస్కి వచ్చారంటే మీకు మంచి సజెషన్స్ అనేవి ఇస్తాం. అదేవిధంగా మీకు స్లాబ్తో ఇల్లు కట్టించిస్తాం. దానికి ఎటట్ట అడ్జస్ట్మెంట్స్ ఉంటాయో అవన్నీ టెక్నికల్గా మేము చెప్తాం.